రఘునందదేవి శారదా. అల్లు ఏ గుళ్ళు పోతలులారా, కథ పేరు అపురూప సుందరి కథ చెప్పుతానా వలారా. ఇంకోటి అంటే ఇప్పుడే అల్లు పోతలులారా. మరి కథే ఒక్క జీవితము, జీవితమే ఒక్క కథ అన్నారమ్మా. పూర్వకాలమందు ఒక పుణ్యమగల తల్లి గతా చరిత్ర కళ్ళ కలియుగమందు కథలై పుట్టినమ్మా. రామ రామ కోదండ రాముడా రామ రామ. రాజ్యాన రాజులెవరే రామ రామ, దేశాన దొరలెవరు రామ రామ, ఎవరే మంది రామ రామ. వారు ఎందుకున్న కాపాలి దండివాడ శంకరుడు, శంకరుడు భార్య అమ్మవారు పార్వతమ్మ. మరి శంకరునంత దాత లేదన్నారు, పార్వతంత మాత లేదన్నారయ్యా. భార్య పరమేశ్వర వరాన వచ్చిన వారు భూలోక నగరం మీద ఎంతో మంది భక్తి పరులాట. శిరశాల నగరం వాడు రాజు శిరశాల మహారాజు అతని భార్య శకుంతల దేవినైనా అమ్మవారు శకుంతల దేవి రామ వారి యొక్క భర్తలైతరా రామ రామ. కాపురము ఎయ్యవట్టనా రామ. కూడినాని కుడుకం చేస్తా ఉన్నారు, కలిసిమెలిసి కాపురం చేస్తా ఉన్నారయ్యా. వాళ్ళ గర్భాన ఇద్దరు కొడుకులు సూర్యాశీలరాజు, చంద్రాశీలరాజునయ్యా. ఇద్దరు కొడుకుల సాది సంపాదించి ఆ కొడుకుల పెంచి పెద్దవాళ్ళ చేస్తా ఉన్నారు. ఇప్పటికప్పటికన్నా తల్లిదండ్రి ఉన్నప్పుడే అటువంటి చూసిన తండ్రి ఉన్నప్పుడే కొడుకు బుద్ధివంతుడు కావాలి, అత్త ఉండంగానే కోడలు గుణవంతురాలు కావాలి.
మా కొడుకు పెళ్లి చేస్తే మా తల మీద బరువు దిగిపోతుంది అనుకున్నారమ్మా. ఇద్దరు కొడుకులకు ప్రేమతోటి పెళ్లి కలిపితోటి కళ్యాణం చేస్తా ఉన్నారమ్మా. అన్న బిడ్డలు తీసుకొచ్చి అటువంటి ప్రేమతోటి పెళ్లి కలిపితోటి కళ్యాణం చేస్తాను. పెద్ద కోడలు సూర్యావతి దేవి, రెండో కోడలు చంద్రావతి దేవి. ఎప్పటికప్పటికన్నారు అన్న బిడ్డలైనా కన్న బిడ్డలు అన్నారయ్యా. ప్రేమతోటి పెళ్లి కలిపితోటి కళ్యాణం చేసినాడు. మరి ఇంట్లో పని ఎత్తంది, వంట పని ఎత్తంది, కొత్త కోడల్లా ఏం పని చెప్పాలన్నా అని అట్లా పని అయ్యంగా 1 నెల, 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు, 6 నెలలు సాలు గడవంగా ఆ తల్లి శకుంతలా దేవికి ఒళ్ళంచి జ్వరం వచ్చి పండుకున్నాడు. ఇద్దరు కోడళ్ళు అత్తమ్మాకి వర్రాదు వండుకున్నావు, నీకేమైందని అడగబాయనా. ఇద్దరు కొడుకులైనా కానీ మరి తల్లి దగ్గరికి వచ్చి అవ్వ రోజు పొద్దుగా లేచి పని పాట అరుచుకునే దానికి వర్రాకెందుకు వండుకునేవే, నీకు వచ్చిన బాధ ఏందని అడగబాయనమ్మా. అప్పుడు ఆ తల్లి శకుంతలదేవి అనుకున్నది, ఓరి భగవంతా నగరవాన ఇద్దరు కొడుకుల ఓడి కట్టినమని ఒక్క కొడుకును ఒక్క బిడ్డను ఓడి కట్టపోతివిరా అయ్యా. అదే నా గర్భాన పుట్టిన బిడ్డ ఉంటే అవ్వ జీవరాకి ఎందుకు వండుకున్నామని అడగపోవునా. చెంబడి నీళ్ళు తెచ్చి చేతికి ఇవ్వకపోవునా, అవ్వ ముఖం కడకమ్మని అడగపోవునా, పల్లెం చేత పట్టి పల్లెం అన్నం వేసుకొచ్చి అవ్వకి అన్నం తినమని అడగపోవునా. ఆడి పిల్లలకు ఉన్నారు మగవాళ్ళకు ఉంటాయా భగవంతా? నాన్న బిడ్డలైనా కన్న బిడ్డలు అనుకున్న నా సొమ్ము మందెందుకు తినాలి, నాన్న బిడ్డలైతే ఏంది కన్న బిడ్డలైతే అనుకుంటే మాట మందలు ఇవ్వకపోయిన ఇలా కాళ్ళు రెక్కలున్న నాడే. రేపు మంచాల పడితే నా కోడలు ఏ కూరలు అరుచుకుంటుంది, ఏ కూర అరుచుకుంటాడు అనుకున్నదమ్మా. ఆ తల్లికి శకుంతల దేవికి బిడ్డ వీణ ప్రేమ కలగబట్టనా. ఇప్పటికప్పటికన్నా ఈ ఆడి వాళ్ళకు ఉన్న రంది మగవాళ్ళకి ఎందుకు ఉంటది? రాజు చిరశాల మహారాజు తొడ మీద బల్లం పెట్టుకుని 96 రాజ్యాలు రాజ్య పరిపాలన చేస్తూ ఉన్నాడాట. ఏ మగవాడైనా చేను కాడి అయినా చెలక కాడి అయినా గొడ్డు కాడి అయినా గొర్రె కాడి అయినా ఆకటల్లా అయినా నీళ్ళు తవలుతాడాట.
చేసి భార్య ఉన్న మాలకెళ్ళిపోయి భార్య చేతి అన్నం తినేస్తానా అని. నీలి మళ్ళీ లేని భోగవాడల పొడు సావిడ దాడకుండా రంగు రంగుల మాల రంగు సుళ్ళ మాల కడి ఎరవచ్చనే అమ్మా. ఇంటికాడ నా భార్య శకుంతలాదేవి పొద్దుడ దానాలు మా పీడ దానాలు మరగకుండా చేసేది ఈనాడు ఊళ్ళో ఎందుకు పంచే దానం మాల చేసేదాని. బామా శకుంతలాదేవి, బామా శకుంతలాదేవి.
రామ రామ రఘునందన. గుడి గుడి మంతులార గుణమంతులార గురుచున్న పెద్దలార ఓ లోకులారా, చెప్పేది ఒగ్గులు వినేది లోకులు వినండి జలలారాగి పుణ్యశాస్త్రమైన ఆనాటి ఎత్తలు ఈనాటి కథలు, ఈనాటి కథలు ఆనాటి ఎత్తలు అన్నారమ్మా. ఆనాడు ఒక పుణ్యం వల్ల తల్లి చరిత్రే ఈనాటి కథలై పుట్టనమ్మా. బడికి పోయిలొల్లి ఎంత చదువు కాదు, కథకాడికి అచ్చులొల్లి ఎంత కథ అర్థం కాదు. కథ అయిన ఒకటే, ఎత్తైన ఒకటే, సంసారం అయిన ఒక్కటే, ఏ భర్త భాగవతం అయిన ఒక్కటే తల్లులారా.
అలానే
ఓ రామా ఓ కొమ్మ ఓ నీలవేణి, అమ్మ భద్రకాళి తులసాడవమ్మ, సిరసేల నగురవేలే సిరసాల రాజు భార్య ఆడవిల్ల చూడు ఆ తల్లి శకుంతల దేవి. రాజు తాలీము కచ్చిరు బంద్ పెట్టి ఇంటి ముందు కచ్చి భార్యను పేరు పెట్టి పిలవంగ భర్త మాట శివన పెట్టానమ్మా. భర్త మాట శివన పెట్టానే అమ్మా. నా భర్త వచ్చిండు ఎడ్డివాడు భర్తను ఎక్కిరివ్వరాదు, గుడ్డివాడు భర్తను గురిపివ్వరాదు.
ముసలవాడు భర్తను మూతు పోట్లు ఒడవరాదు, ఎడ్డైన గుడ్డైన నా భర్తే నాకు ప్రత్యక్ష దైవం అనుకుంటానా అని ఒక సీతని ఒక సీతని వల్లి పట్టుకొని భర్తకెదురుగా బయలెల్ల పట్టనే అమ్మా. భర్తకెదురుగా బయలెల్లి పోతానా అని ఎట్లా వస్తున్నది? హరియా రామ రాఘవులే రామ రామ, హరియా రామ రాఘవులే రామ రామ, శ్రీరామ రాఘవులో రామ రామ, శ్రీరామ రాఘవులే రామ రామ, అమ్మ బాలబైలు వెళ్ళేనా రామ రామ, అమ్మ చెలియ బయలు వెళ్ళేనా రామ రామ. తల్లి గంటలాంటి దరవాజే రామ రామ, కత్తెర పెట్టిస్తారా? గంటలాంటి దరవాజే రామ రామ, తల్లి ఘనముగా దాటేనా రామ రామ, మూగలాంటి దరవాజే రామ రామ, అమ్మా ముమ్మంగా దాటేనా రామ రామ, తన భర్త భేటీకి రామ రామ, తల్లి ఎర వస్తాది రామ రామ. సీతని వల్ల పట్టుకోని భర్త బేటికి వచ్చానమ్మా. భర్త ప్రాణాల కాడ కొలువు తీరవట్టనమ్మా. అమ్మ భర్త ప్రాణాల కాడ బాల కొలువు తీరినాది, భర్త ప్రాణాల కాడ గుడి ప్రాణం అడిగబట్టనా, కుడి కురులు దువ్వబట్టనా, కుడి ప్రాణం అడిగబట్టనా, అమ్మ ఎడమ ప్రాణం అడగబట్టనా, ఎడమ కురులు దువ్వబట్టనా, ఎడమ ప్రాణం అడగబట్టనా. అయినా ఈ కాళ్ళ పాడవడా అత్తనే మీద పెట్టబట్టే ఆడోళ్ళంటే గింతలు కలక్కువనా.
నువ్వు ప్రేమ కల్లా భార్య అవుతావా కాదా, నా మీద ప్రేమ ఉన్నదా లేదో, నీ కాలు పెట్టినా అది తప్పేమున్నది, నువ్వు కడిగేదాని కాదా, నేను కడిగించుకున్నటువంటి కాదా?
ప్రేమ ఉన్నదా లేదా అని చూసిన తప్పేమున్నది.
అంతేనా? అయినా నేను భార్యనైతే నువ్వు భర్త అయితే ఎప్పటికి కడుక్కుంటూనే ఉండన్నా. నేను గిన్నెలు లక్షలు తెచ్చి రోజు కడుక్కుంటూనే ఉండన్నా.
నువ్వు ఎన్ని లక్షలు తెచ్చినా ఎన్ని కోట్లు తెచ్చినా నువ్వు ఆడేదానివి, కుండల్లో వంట చేసేదానివి. నేను ఏ బజారు తిరిగినా మొగోన్ని మొగోన్ని మొగ పురుగు తెగ పురుగు బదట్ల వారెత్తే బంగారు పురుగు అన్నా.
అయినా బల్లట్లేసిన బంగారు పురుగలు మగోళ్ళు బాగా విర్ర వీగుతారు. కానీ ఆడి ఒక్క పూట ఇంకా లేకపోతే మోగోంది కుక్క బతుకు అవుతుంది.
ఎందుకైతే
అట్లెందుకు అవుతుంది అంటే వారం రోజుల కింద నువ్వు బాగా తాగొచ్చి నన్ను కొడితే నువ్వు అటువంటి కొట్టినాక ఈ మంట మండినాక నేను మా అమ్మగారింటికి పోయినా అక్కడ వారం రోజులు ఉన్న తర్వాత
పోయిందాని మళ్ళా మొగడు వచ్చేదాకా అన్నీ ఉండాలి, మళ్ళీ ఎందుకు వచ్చినట్టు
మా హస్బెండ్ వాయను, నా సంసారం ఏడవాయను, ఇల్లు ఇరువాటు ఏడవాయను. మళ్ళా మన ఇంటికి వచ్చే వరకు నీ మంచం కింద అన్ని బీడి ముక్కలు, సిగరెట్ ముక్కలు, గుటక పొట్లాలు, అంబారు ప్యాకెట్లు, కోటరు సీసలు, బీరు సీసలు మండబడ్డాయి.
ఇటు అలవాటు మళ్ళా ఏం చేయమంటారా మరి? ఊడ్చినావా?
మొత్తం కొట్టి పారేసుకున్నాడు ఇక.
వచ్చి పారేసుకుని ఇంకేం చేస్తారు?
అయినా నేను వారం రోజులు లేనందుకు అంత కథ చేసినావు.
ఆకలికి ఏమన్నా ఇల్లుకి ఏమన్నా ఆకలి అవుతుందా దూపు అవుతుందా? నాకు ఆకలి అవుతుంది దూపు అవుతుంది, ఇల్లుకి ఏమవుతుంది అని నేను అనుకున్న ఆడిది లేని ఇల్లు గాడిద కొట్టమన్నారమ్మా. అయినా ఆకలి అయితేనో బరండి తెచ్చుకొని తాగిన, దూపు అయితేనో బీరు తెచ్చుకొని తాగినా ఇక నాకు అండత్తదా బింతత్తదా? కాకలోని గాడిదకి ఆకలి అయినా నీళ్ళేనట, దూపైనా నీళ్ళేనాట.
అయినా భర్త ప్రాణాలు కడుక్కొని భర్త తీసుకొని భవనాల వేటికైనా తల్లి భర్త నువ్వు తీసుకున్నదమ్మా దైవామా అమ్మా భవనాల వేటికత్తదమ్మా దైవామా అమ్మా లోగిల్లా వేడికత్తదమ్మా దైవామా భర్తను తీసుకొని భవనాల వేడికచ్చనా అమ్మా సన్నవారి బియ్యమైత చూడే దైవామా సర్వల్ల వంటలు చేసేనా దైవామా వీటి వారి మేము బిందెల్ల వంటలు నాలుగు తీర్ల వంటలు చేశారమ్మా. తల్లి అన్న వల్ల పట్టుకున్నదమ్మా దైవామా వరమా. భర్త పేరుకి వచ్చినది దైవామా వరమా. భర్తను గురుచుండబెట్టి అరుడాకి సారు వర్షనమ్మా. అరుడాకి సారు వర్షిగా నా భర్తకు అన్నం పెడతారా అని తల్లి భర్తకు అన్నం పెట్టబట్టదమ్మా దైవామా వరమా. ఇక దీని రాదు వైలోన్ జాతరల.
అన్నం కాలం ఏం అన్నం పెడతాను, ఏం శాఖ చేస్తాను, ఉండి పెడతానవా లేక పెడతానవా?
వండి పెడతానవా లేక పెడతానవా? ఒక్కసారి లొట్టుకున్నా కొడితే అదచ్చాను వాడే.
లొట్టుకున కొట్టుకుంటే అదే చల్లవాడు అన్నెల్లరా.
అరే కంటే సూపర్లే నానే గంతగానం పెడతా అదే.
ఏం కారం ఇది? తేజ కారమా, గుంటూరు కారమా, ఏం కారం పోసిన ఇల్లా? అప్పగా మండుతుంది. కంచె పడితే లొట్టుకుని కొట్టుకుని లొట్టుకుని వచ్చి కారం అంతా కంచె వాడే. నీ దగ్గర ఏమన్నా ఆడదాని రీతు నా దగ్గర ఇచ్చినా అని అన్నం పెట్టి శాఖం ఎత్తే
ఏంటి ఏమన్నావు? ఏమన్నా ఆడదాని రీతున్నదా గిట్టిన అన్నం పెడతా అంటే ఏమన్నట్టు? ఓహో, మాసాలతి అడ్డమైన నాకు కవరించిన కర్రెపందునట్టు నవ్వు దిక్కుమాలోడ. ఎటట అన్నం పెడతానా అంటే ఏమన్నట్టు నువ్వు ఆడదాను అయితే నీ అవ్వయ్య తీసి గిసొంటి ఆయనకి ఇచ్చిన పెళ్లి ఎత్తే
ఆయనకేనా
నీ అత్తగారింటి కాడ నీ మొగనికి అన్నం పెట్టంగా ఎట్లా పెట్టాలో సంగతి ఏర్పాటు ఉండు.
తప్పన ఆయనకిచ్చి పెళ్లి చేసినాడు ఆయన దక్కని తాడే గుడ్డెలు బెదిరించినాడు, బెదిరిస్తాడు ఆయన. గొర్రెల ఇత్తున పోతున్నట్టున్నాడు ఇప్పుడే.
ఇంకా అప్పుడే
ఇంకా అప్పుడు ఇంకే
గిసొంటి కొంచెం పని మన కథలు వస్తారంటే 2 కిలోల వైట్ రైస్, పప్పు సారే, తలకాయ కూర, మటన్ పెరుగు వేస్తారు. తిని రాదిగా. ఏ తినటోళ్ళకి అది వేస్తాను తిని రాదిగా.
అరే రోజాన రోజు రోజాన రోజు అద్భుతంగా మాట్లాడేది నా భార్య ఎలా తిరమర్ర మాట్లాడుతాను నేను అనుకున్నాడు. ఆకలైనా కడపకైనా ఆకలైనా కడపకైనా అన్నవల్ల తింటడా,
అలా
ఆకలైనా కడపకైనా
తొలి బుక్కాలింటడమ్మా మలి బుక్కాలింటడే అమ్మా.
తొలి బుక్క మలి బుక్క బొజ్జారి పోయిన ఏంగ నా భార్య నా దగ్గర కూర్చొని బుక్క కుక్క మాట లెక్క పెట్టుకుంటా చెప్పేదమ్మా. ఇలా ఒక్కటంటే ఐదు, రెండు లేదు, ఇదేమి చిత్రం, ఇదేమి కలిమాయం అనుకున్నారు. అరే రే రే రే, ఎందుకు చిన్న వేణువే బామని అడగకుండా నా భార్య ఎంత బాధపడుతుందో. ఇప్పటికప్పటికన్నారయ్యా, తించినేమో తిరుపతి లడ్డు తీపేమో తెలుసునన్నారు, దిగితే బాయిలో తేందో తెలుసునన్నారు, మందలిచ్చి మాట్లాడితే ఆడిదాని మరో తెలుసునన్నారే అమ్మా. అరే రే మగవారు చిన్నదానా మగవారు చిన్నదానా, మగవారు చిన్నదానా, మాట బావే బామ మగవారు చిన్నదానా. ఏడు ఎందుకు కొరకు నీకు లేక, రైకాలు నీకు లేక, రందిపోతి బామ రైకాలు నీకు లేక. ఏనాడు మగవాడు ఏం అటువంటి పరిపాటి పోయే వరకు ఇంకా కిలకిల కిలకిల నవ్వుకుంటుంటే వాళ్ళు చేసిన కట్టం తడివిల్లే పోతే ఆట. ఇప్పటికప్పటికన్నారు ముఖం మార్చి నాలుగు మొగలి తీయడం అన్నారు. ఇల్లు చూడి ఇల్లు అల్లు చూడి ఇంటి లక్ష్మి పంతరి ఎప్పును అన్నారు. కడగల్ల ముఖం కడిగిన శృంగారమే కడగకున్న శృంగారమే అన్నారు. మరి మనసుకి రంది దాకా రాదు, కట్టెకి పిప్పి దాకా రాదు బామ. పిప్పి తలిగిన కట్టె ఎట్లా ఖరాబ్ అవుతుందో రంది తలిగిన మనిషికి ఎట్లా ఖరాబ్ అయిపోతాడు. నాకు ధనం లేదా రాగో ధనం లేదని రంది పెట్టుకున్నావా, డబ్బు లేదని రంది పెట్టుకున్నావా, ఎండి బంగారం లేదని రంది పెట్టుకున్నావా, ఏడు రాజ్యాలు ఎట్టు గుర్రాలు కాశీదాకా మేము కలియవైకుంటా ఉన్నదమ్మా. చేసుకున్న భర్తను నీ అమ్మడు ఉండంగానే బాబా నీకు అత్తన కష్టం నీకు అత్తన బాధ ఏందే బాబా.
అప్పుడు భర్త మాట శివన పెట్టింది ఆ తల్లి శకుంతలదేవి.
ఓ నాదా, ఎందుకొరకు చిన్నవేనమంటే నాదా, భర్త అటువంటి భర్తతోటే భార్యకు సుఖము, భార్యతోటే భర్తకు సుఖం అన్నారయ్యా. మన గర్భస్థాన మనకిద్దరు కొడుకులున్నారే నాదా. మన గర్భస్థాన మనకిద్దరు కొడుకులు నాన్న. పెద్ద కొడుకు సూర్యసేన రాజు, పెద్ద వంటి చిన్న కొడుకు చంద్రసేన రాజు. ఇద్దరు కొడుకులాని మన కొడుకులకు పెళ్లి ఎత్తే మనకిద్దరు కోడళ్ళు వచ్చనే నాదా. ఇద్దరు కొడుకులకు పెళ్లి ఎత్తరాదో, ఇద్దరు కోడళ్ళు వచ్చిర్రు నాదా. నాదా కోటి వరాలు పోసినా కోడళ్ళు బిడ్డ కాదు నాదో, లక్ష వరాలు పోసినా అల్లునోడు కొడుకు కాడయ్యా. వచ్చిన ఇద్దరు కోడళ్లను బిడ్డల చూసుకుంటే కడుపులో పుట్టిన బిడ్డలు ఎందుకు అయితరే నాదా. నాదా ఆగో సద్దుల బతుకమ్మ పండుగ 15 రోజులు ఉన్నదనంగా వాళ్ళ తల్లిదండ్రులు రావంగానే నాదో, అత్తమ్మ మామయ్య మా తల్లిగారింటికి మేము పోతున్నామని ఆగో బట్టలు చదురుకొని తల్లిదండ్రితోటి పాటిగా వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళిపోయిళ్ళు. కోడల్లారా, మేము ఆడపిల్లలు లేనోళ్ళం బిడ్డు, ఈ పండుగకు మా ఇంటికాడ ఉండుర్రి, మీకు దండం పెడతానని కోడళ్ళ గడ్డము తిరిగి ఎంత దండం పెట్టినా మన ఇంటికాడ మన కోడళ్ళు ఏ పండుగ లేపాయిరి. నాదా అందుకని ప్రాణనాదా ఓ నాదా, అందుకని ప్రాణనాదా ఓ నాదా, మన ఇద్దరు కొడుకుల తోడా ఓ నాదా, అమ్మాని పిలువ మనకు వాడవిల్లా, ఆడవిల్లాలు లేరే ఓ నాదా, మనకొక్క బిడ్డ ఉంటే ఓ నాదో, రేప రేపాటి కల్లా మన బిడ్డనే అయ్య ఊరికన్నా ఇచ్చి పెళ్లి అయితే అత్తగారి ఇంటి కాడ మన బిడ్డ, నాదా బిడ్డ బతికినాడు ఓ నాదా. నాదా మనకో బిడ్డుంటే ఆ బిడ్డను రేపటికల్లా ఏ ఊరికన్నా ఇచ్చి ఏ అయ్య చేతులను అన్న పెట్టి అయ్యా నా బిడ్డ పైన అని పిలగడ అక్షంతలు వేసి అత్తగారింటికి ఎల్లగొట్టిన నాడు ఆ బిడ్డ అత్తగారింటికి ఆడ బతకంగా నాదో మన మోకాళ్ళ ముందడికాయి మొగు చేతులు ఎనకకాయి గడాంచెల పడి మన ప్రాణం వెళ్ళిపోతున్నాదా. మన సావు మతలావు ఏడుళ్ళ ఉతల ఉన్న ఆ బిడ్డ గేరు పాట అయినాడు. బిడ్డ సెల్లల్లా ఉన్నా, సెల్లల్లా ఉన్నా, సెలకల్లా ఉన్నా, చేతులున్న బాని బిడ్డ చేతులు పెట్టి కొడలాడా వారేసి, కొంకాడా వారేసి, బిడ్డ గిదా గీదా బిడ్డ ఇంటికి అత్తది నాదో నాదా.
చేలల్లా ఉన్నా, చేలల్లా ఉన్నా, తెలుకల్లా ఉన్నా, చేతులున్నా బాని చేతులు పెట్టి కొడలాడవారేసి కొంకడవారేసి ఇలాగీరా బిడ్డ ఆ ఇంటికి అత్తనాడు.
గిద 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 ఇంటి గురికి వచ్చి ఆడవిల్ల చేతుల 10 రూపాయలు లేకపోతే దబదబ పక్కింటి గురికి పక్కింటికి పోయి పక్కింటి ఎవరు అవ్వా నా వయ్య కాలం వేసిల్లాడా రేపు కూలిగైకిలు వేసి నీ అప్పు తీర్పుకుంటానని 100 రూపాయల పడుకోని బిడ్డ నా అవ్వరావే అవ్వో నాన్నరా అని తలుపు తాళా వనక ఏడవాడాలెల్లా బిడ్డ ఏడుచుకుంటా బిడ్డు
అవరవేవో నలుపుదాన వరకు ఏడు వాడాలల్లా ఏడుచుకుంటా బిడ్డు.
ఏడవాడల పొన్న ఏడుచుకుంటూ వచ్చి మనం ఎంత పొడుగుతా ఉన్నామో గంత పొడుగుతా మన బిడ్డ మన మీద పడి తలాపున కూర్చుండి అవ్వా నాయనా మీరే లోకం పోతిరే బాబు అని ఒక్కొక్క మాట అల్లించుకుంటా ఆడు పిల్లలేడుతారయ్యా. నీ బిడ్డ నచ్చిన అమ్మా, బిడ్డ నచ్చిన బాబు నాతోటి అవ్వో ఒక్క మాట మీరు మాట్లాడతారా అవ్వా, ఒక్క మాట మాట్లాడతావా నాయనా అని మన మీద వాడి కోడి కదా బిడ్డ కోడి గింజలేరక బుక్కినట్టు ఒక్కొక్క మాట
బిడ్డ నచ్చిన అమ్మ, బిడ్డ నచ్చిన బాబు, నాతోటి అవ్వు ఒక మాట మీరు మాట్లాడరావు. ఒక్కొక్క మాట అల్లించుకుంటా ఆడవిల్లాలెత్తే ఆడవిల్లల కన్నీళ్ళు ఇలా మీద పడితే సచిన మనసివి ఆ సరిగా వందనాడు కహబాకినాడు మనకు లేకపోయే ఆడవిల్లాలెత్తే అందరెత్తనాడు ఆడవిల్లలతోనే అరే బలగమంటారు
అల్లించుకుంటా ఆడవిల్లాలు ఎడితే ఆడవిల్లల కన్నీళ్ళు మన ఎద మీద పడితే సచ్చిన మన జీవి సరిగమందు నాదా నాదా గాబాకి నాదా మనకు లేకపోయే నాదా ఆడవిల్లాలు ఎడితే అందరు ఎడతారు నాదో ఆడవిల్లలతోనే బలగమంటారు నాదా నాదా ఆడవిల్లలతోనే
ఆడవిల్లలతోనే రాకడ పోకడ
పోకాడ రాయబారం అంటారు
రాయబారం అంటారు.
నాదా.
బామా శకుంతలదేవి.
ఆడపిల్లలు మన మీద వాడి అమ్మా నా గీ పండుగ గీ సీర కొన్నవే, గా పండుగ గా గాజులు కొన్నవు, గీ సొమ్ము ఎంచినవని ఆడపిల్లలకు అటువంటి ఆవేదన ఎక్కువ. ఆడపిల్లల దుఃఖం కుతుకల వంటి, మొగోళ్ళ దుఃఖం మొకాళ్ళ మంటయ్యా. ఆడపిల్లలు ఏడితే లోకులు ఏడతారు అంటారే నావో నాదా. తల్లిదండ్రి ప్రాణం పోతే రాదో ఎంతటి మొగోనికైనా ఎంత దుఃఖం వచ్చినా నాదా, రెండు గళ్ళ సందర తలబెట్టుకోని నాలుగీతలకి తరగని మొగోడు గొల్లెత్తి ఎడవడయ్యా.